అన్నం పరబ్రహ్మ స్వరూపమని ఎందుకంటారు? ఏది లోపించినా బ్రతకగలం, కానీ ఆహారం లోపిస్తే బ్రతకలేం. దానాలన్నింటిలోకి అన్నదానం మిన్న అని, అన్నదానాన్ని మించిన దానం మరొకటి లేదని చెబుతారు పెద్దలు. ఎందుకంటే ఏది దానంగా ఇచ్చినా, ఎంత ఇచ్చినా కూడా ఇంకా ఇంకా కావాలనిపిస్తుంది. కానీ అన్నదానంలో మాత్రం దానం తీసుకున్నవారు ఇంక చాలు అని చెప్పి సంతృప్తిగా లేస్తారు. అన్నదానాన్ని ఒక యజ్ఞంలా భావించి చేసేవారిని కూడా చూడవచ్చు. అన్నదానం చేయలేకపోయినా అన్నం పెట్టే ఇంటినైనా చూపించమని పెద్దలు చెబుతారు. దీనికి సంబంధించిన ఒక కథనాన్ని కూడా చెబుతారు. మహాభారత యుద్ధంలో కర్ణుడు మరణించిన తర్వాత స్వర్గానికి వెళ్ళాడు. అక్కడ కర్ణునికి అన్ని సౌకర్యాలు లభించాయి. స్వాగత సత్కారాలు లభించాయి. ఏది కావాలంటే అది పొందే అవకాశం ఉంది. అన్నీ అందుబాటులో ఉన్నాయి. ఏం లాభం? కర్ణుడికి ఏదో అసంతృప్తి, ఏదో వెలితి. ఎంత తిన్నా కడుపు నిండినట్టు ఉండేది కాదు. ఎందుకు ఈ విధంగా ఉంటుందో అర్థం కావటం లేదు. ఇదే మాట దేవేంద్రుడిని అడగగా కర్ణుడు అప్పుడు దేవేంద్రుడు చిరునవ్వుతో నీవు అనేక దానాలు చేశావని, అడిగిన వాడికి లేదనకుండా ఇచ్చే దానకర్ణుడివని చెప్తారు మరి. ఎప్పుడైనా అన్నదానం చేశావా అని అడిగాడు. దానికి సమాధానంగా లేదు, నేనెన్నో దానాలు చేశాను గాని అన్నదానం మాత్రం చేయలేదు అన్నాడు కర్ణుడు. పోనీ అన్నం పెట్టే ఇల్లైనా చూపించావా అని అడిగాడు దేవేంద్రుడు. కాస్త ఆలోచించిన కర్ణుడు చెప్పాడు, అవును, ఓ బీద బ్రాహ్మణుడు నా దగ్గరకు వచ్చి అన్నం పెట్టించమని అడిగాడు. అప్పుడు నేను ఏదో ధ్యాసలో ఉండి నాకు అవకాశం లేదు గాని అక్కడ ఆ ఇంటికి వెళ్ళు అని ఒక ఇంటిని చూపించాను అని. నీవు అన్నదానం చేసిన ఇంటిని చూపించిన వేలును నోట్లో పెట్టుకో అన్నాడు ఇంద్రుడు. సరే అని ఆ వేలిని నోట్లో పెట్టుకున్నాడు కర్ణుడు. ఒక గుటక వేశాడు. ఆ క్షణంలోనే అతని కడుపు నిండిపోయింది. అంతవరకున్న అసంతృప్తి మటుమాయమైంది. ఎనలేని తృప్తి కలిగింది. ఈ కథనం ద్వారా అన్నదానం యొక్క మహత్యం, దాని ప్రాశస్త్యం తెలుస్తోంది. బ్రహ్మదేవుడు సృష్టిలో దేవతలకు అమృతమును, మానవులకును ఋషులకును అన్నమును, ఫలమూలను, పశువులకు తృణ పత్రములను, దైత్య రాక్షస పిశాచులకు మద్యము మాంసము మొదలగునవి ఆహారములుగా సృష్టించెను.